ఒక క్యాబ్ డ్రైవరు ముస్లిం వ్యక్తి హిందూ భక్తుల్ని తిరుపతి కొండపైకి తీసుకెళ్లాడు. మరి కిందన చెకింగ్ ఏం చేస్తారో తెలియదు. మరి ఈ చెకింగర్స్ డ్రైవర్ ముస్లిం అతను, మరి అతను లోపలికి రావచ్చా లేదా ఏంటి దాని ప్రాసెస్ ఏమిటి అడగలేదు వీళ్ళు. సరే, మొత్తానికి క్యాబ్ డ్రైవర్ లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడైతే నమాజ్ చేసేసాడు. ఎలా నమాజ్ చేశాడు అంటే, అది ఒక హిందూ స్థలం, అంత పవిత్రమైనటువంటి హిందూ స్థలంలో ఒకడు నమాజ్ చేస్తున్నాడంటే, అన్ని లక్షల మంది మధ్యలో వెళ్ళి నమాజ్ చేశాడంటే మనం ఏమి పీకలేము అని ధైర్యం, ఏం చేయలేము కాదు, ఏమి పీకలేము అనే ధైర్యంతో నేను ఇలా నమాజ్ చేస్తాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి, ఎవడైనా వీడియోలు తీస్తే తీసుకోండి. వాడు కిందకు వచ్చి అరే భయ్ నేను తిరుపతి కొండ మీదకి వెళ్ళి నమాజ్ చేశాను రా భయ్, ఎవడేం పీకలేకపోయాడు అని కిందకి వెళ్ళి చెప్తాడు. డబ్బా కొడతాడు, డబ్బా కాదు నిజాలు చెప్తాడు. రోడ్ల మీద నమాజ్ చేస్తే ఏం పీకలేకపోతున్నాం మనం. ఇప్పుడేమొచ్చేసి డైరెక్ట్ కొండ మీదే నమాజ్ చేసాడు. అంటే మనకి వాళ్ళు ఇస్తున్న గౌరవం పక్కన పెట్టండి, నువ్వు ఎవడమైనా సరే మసీదులోకి వెళ్ళగలవా? కనీసం దర్గాలోకి వెళ్ళగలవా నువ్వు వాళ్ళ అనుమతి లేకుండా? నువ్వు పూజ చేయగలవా అక్కడ? ఓం నమః శివాయ అనగలవా? జై శ్రీరామ్ అనగలవా? అంతేందుకు ఓ పది మంది ముస్లిమ్స్ ఉంటే నువ్వు అక్కడ జై శ్రీరామ్ అనగలవా? మరి బిఆర్ నాయుడు గారు ఏం చేస్తున్నారో తెలియదు, మరి ఆయన ఏం సెక్యూరిటీ పెట్టాడో తెలియదు, మరి కొండ మీద ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, మరి ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖ ఎప్పుడు మరి ఆ హిందూ సంస్థల చేతికి వస్తుందో తెలియదు, మరి హిందూ సంస్థలు ఏం చేస్తున్నాయో తెలియదు, బీజేపీ ఏం చేస్తుందో తెలియదు. ఈ బీజేపీ వాళ్ళని అడిగి కనీసం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాలయాలనైనా సరే ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖ నుంచి మనం ఎప్పుడు విడిపించుకుంటామో అర్థం కావట్లేదు. ఏ రోజైతే ఇవన్నీ కూడా హిందూ సంస్థల చేతిలోకి వస్తాయో, ఇప్పుడు ఎలాగైతే మన అయోధ్య రామ మందిరం ఏ విధంగా ఉంది, హిందూ సంస్థ చేతిలో ఉంది, అదొక సపరేట్ ట్రస్ట్గా ఉంది. అదేవిధంగా మనం కూడా ఒక ట్రస్ట్గా హిందూ సంస్థలు ఏర్పాటు చేసి హిందూ సంస్థ చేతిలోకి ఈ దేవాలయాలన్నీ వస్తే గానీ వీటికి విరగడ ఉండదు. ఈ బీజేపీ అనుబంధ పార్టీ కదా, ఇప్పుడు ఎన్డీఏలో ఉంది కదా తెలుగుదేశం, ఎన్డీఏలోనే ఉంది కదా జనసేన అంటే కుదరదు. పవన్ కళ్యాణ్లు, చంద్రబాబు నాయుడులు, మోదీలు, అమిత్ షాలు ఏం చేయలేరు వీళ్ళని. అవి హిందూ సంస్థల చేతిలోకి వస్తేనే ప్రతిదీ కూడా సెక్యూరిటీ బాగుంటది. నేను చాలాసార్లు తిరుపతి వెళ్ళినప్పుడు వాళ్ళు పెద్దగా సెక్యూరిటీ ఏం చేయట్లేదు. నేను బస్సు కిందకి దిగిపోమంటున్నారు. బస్సు కిందకి దిగిపోయిన బస్సులో నేను బాంబు పెట్టినా పర్వాలేదు, ఆ బాంబు పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకొని ఆ బస్సులో వదిలేసినా పర్వాలేదు, బస్సు తనిఖీ చేయడం లేదు వాళ్ళు. బాటిల్స్ తీసుకెళ్ళొద్దు అన్నారు పైకి, ప్లాస్టిక్ బాటిల్స్. మరి చాలా మంది బస్సుల్లో ఇవి ప్లాస్టిక్ బాటిల్స్ వదిలేసి కిందకి దిగుతున్నారు బ్యాగులు పట్టుకొని. ఆ దిగుతున్నప్పుడు అది మాత్రం మనల్ని మాత్రమే చెక్ చేస్తున్నారు. మరి బస్సుల్లో బస్సుల్లో ఏం పెట్టుకున్నా పర్వాలేదా? సీట్ల కింద ఏం పెట్టేసినా పర్వాలేదా? ఇవన్నీ ఎంత డొల్లతనం! ఇదేం సెక్యూరిటీ అంటే కేవలం ప్లాస్టిక్ బాటిల్స్ తీసుకెళ్ళడాన్ని వద్దని చెప్పడానికేనా ఆ సెక్యూరిటీ? ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో హిందూ సమాజం ఉందో ఒకసారి తెలుసుకుంటే ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఒక నమాజ్ చేసిందే సమస్య కాదు అక్కడ. వాడు రేపు అది ఒక బోర్డు అంటాడు, నేను నమాజ్ చేశాను అది నాకు ఒక బోర్డు కిందకు వస్తుంది అంటాడు. ఇచ్చేద్దాం, మనం ఇచ్చేస్తాంలే, మనకేం పోయింది? ఆరు అడుగుల ఆ వెంకటేశ్వర స్వామిని ఎక్కడైనా తీసుకొచ్చి పెట్టుకుని మళ్ళీ మనం నమా మనం మన పూజలు మనం చేసుకునే కెపాసిటీ మనకు ఉంది కాబట్టి ఎవడ స్వార్థంతో వాడు బ్రతుకుతున్నాడు. జీతం తీసుకునేవాడు, జీతం ఇచ్చేవాడు, ఎవడ సొమ్ము? హిందువుల సొమ్ము జీతం తీసుకునేవాడు జీతం ఇస్తున్నాడు, ప్రభుత్వాలు తినేస్తున్నాయి. అయినా సరే అక్కడ సరైనటువంటి వ్యవస్థ లేదు. మన దౌర్భాగ్యం, మన దౌర్భాగ్యం ఇది.